హాయ్ హలో అండి, welcome to our channel. ఎప్పుడూ రొటీన్గా కాకుండా ఈరోజు మన హెల్త్ ఛానల్లో ఒక healthy recepie ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఏంటంటే nethi Sunnundalu. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినాల్సిన ఒక recepie. మన అమ్మమ్మలు పూర్వకాలంలో ఇలా తినేవాళ్ళు కాబట్టే వాళ్ళంతా healthy గా చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. ఇప్పటికీ కూడా వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటున్నారండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకంతా ఓపిక ఉండట్లేదు, ప్లస్ హెల్త్ కూడా మంచిగా ఉండట్లేదు. బయట ఫుడ్ అంతా కల్తీ అయిపోయి అస్సలు న్యాచురల్గానే ఉండటం లేదు. సో మన హెల్త్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మన డైలీ వీడియోస్లో healthy రెసిపీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దీన్ని మంచిగా ప్రతిరోజు మీకు చెబుతానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. నేను ఇక్కడ 1 కేజీ మినపగుళ్ళు తీసుకున్నానండి. ఈ విధంగా స్టవ్ని మీడియంలో పెట్టుకొని రోస్ట్గా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వీటిని వేయించుకోవాలి. అలాగే కేజీ బెల్లం కూడా తీసుకున్నానండి. అది కవర్లోనే ఈ విధంగా పెట్టుకొని మెత్తగా అయ్యే వరకు కూడా దీన్ని ఈ విధంగా చేసుకోవాలండి. అలాగే బెల్లం చల్లా చెదరవ్వకుండా ఉండాలంటే కవర్లో ఆ విధంగా చివరన ఫోల్డింగ్ చేసి మెత్తగా చేసుకోవాలండి. ఇప్పుడు మన మినుములైతే రోస్ట్గా వేగిపోయినాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇవి ఒక్క 10 నిమిషాలు అయితే చల్లారనివ్వాలండి. అలాగే పక్కన హాఫ్ కేజీ నెయ్యి అయితే తీసుకోవాలండి. నెయ్యిని మన స్టవ్ మీద కొద్దిగా వెచ్చగా పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఆవు నెయ్యి తీసుకుంటున్నానండి. మీ ఇష్టం అండి, ఏదైనా పర్వాలేదు. నేనైతే ఆవు నెయ్యి తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. మినుములు అయితే చల్లారిపోయినాయి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకుందామండి. అలాగే ఈ పౌడరు మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా అయితే మిక్సీ పట్టుకోండి. ఎందుకంటే మరీ మెత్తగా ఉంటే కనుక మన పళ్ళకి అంటుకుపోతుందండి. పళ్ళకి అంటుకున్నదంటే పిల్లలు కొంచెం ఇబ్బంది పడతారు. అలాగే వాళ్ళు మళ్ళీ సెకండ్ టైం తినడానికి మరీ అంత ఇంట్రెస్ట్ చూపించరండి. కాకపోతే ఇది healthy ఫుడ్ కాబట్టి పిల్లలకి నచ్చినట్లుగా మనం మంచిగా చేసుకోవాలి కదా. మరి బెల్లం కూడా ఈ విధంగా పౌడర్ చేసేస్తానండి. అలాగే నెయ్యి కూడా కొంచెం వెచ్చబెట్టుకున్నాను. ఇప్పుడు బెల్లం మొత్తం కూడా ఈ పౌడర్లో కలిపేసుకోవాలండి.
బెల్లం చిన్న చిన్నగా ఎక్కడన్నా ఉంటే గనక నలగకుండా అది మిక్సీలో, ఇది మొత్తం కూడా మిక్సీలో పట్టుకుంటే గనక రెండు కూడా చక్కగా కలిసిపోతాయండి. చూసారా, ఈ విధంగా బెల్లం పౌడర్ కూడా చక్కగా కలిసిపోతుంది. చేతితో మొత్తం కలపాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు నెయ్యి మొత్తం కూడా కొద్ది కొద్దిగా వేసుకోండి. నెయ్యి వేసేటప్పుడు ఒకేసారి వేసుకుంటే అది జోరుగా అయిపోవచ్చు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకోండి. నెయ్యి వేసుకోగానే ఎంత మంచి స్మెల్ వచ్చిందో చూడండి. చాలా అంటే చాలా మంచి ఫుడ్ అండి ఇది. పిల్లలకి మనం బయట ఫాస్ట్ ఫుడ్లు అలవాటు చేస్తున్నాము, అవి తినడం వల్ల పిల్లల హెల్త్ చాలా పాడవుతుందండి. కాబట్టి కొంచెం కష్టమైనా సరే ఇటువంటివి మనం పిల్లలకి చేసి పెట్టుకుంటే కనుక వాళ్ళు చాలా healthy గా ఉంటారు, మీరు కూడా చాలా హ్యాపీగా ఉంటారండి. పిల్లలు healthy గా ఉంటేనే కదా మనం హ్యాపీగా ఉంటాం. ప్లీజ్ అండి, ఇంత మంచి recepie మీకు చెప్పినప్పుడు కొంచెం కష్టమైనా సరే పిల్లలకి చేసి పెట్టుకోండి. మన సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయండి. ఒకే లెవెల్లో చూసారా ఎంత బాగున్నాయో. ఇవి కంటైనర్ బాక్స్లో పెట్టుకోండి, కింద తడి లేకుండా మొత్తం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. మన healthy ఛానల్లో రోజుకో వీడియోస్ పెడుతూ ఉంటామండి. ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకుండా మా వీడియోస్ చూసి ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.